అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసంలో ఏ రోజుకు ఆ రోజు ప్రత్యేకమైనదే, తిథి ప్రకారం పుణ్యప్రదమైనదే. నేడు కార్తీక శుద్ధ త్రయోదశి. ఈ రోజు అవకాశం ఉన్నవారు కార్తీక మాసంలో నర్మదా నదికి వెళ్లి నర్మదా నదిలో స్నానం చేయాలి. నర్మదా నదిని చూసినంత మాత్రం చేతనే మానవులను పవిత్రం చేసే పరమ పవిత్రమైన నది. పద్మపురాణంలో కూడా నర్మదా నది యొక్క గొప్పతనం గురించి వివరించారు. కార్తీక మాసంలో ఈ రోజు నర్మదా నదిలో స్నానం చేస్తే బ్రహ్మహత్య పాపం వంటి పాపాలు కూడా తొలగిపోతాయని వివరించారు. శాలిగ్రామం తీసుకొని నిత్య పూజలు ఆచరించే వారికి దానం చేయడం వల్ల చాలా గొప్ప ఫలితం కలుగుతుందని వివరించారు. పూర్వకాలంలో అవకాశం ఉన్నవారు నర్మదా నదికి వెళ్లేవారు. అవకాశం లేని వాళ్ళు ఇంట్లో ఒక చెంబుడు నీళ్ళల్లో పసుపు కుంకుమ కలిపి గంగేచ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి తుంగభద్ర జలేస్మిన్ సన్నిధం కురు అని సంకల్పం చెప్పుకొని శ్లోకం చదువుకొని ఆ నీళ్లను బకెట్లో నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేస్తే నర్మదా నదిలో స్నానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో దానికి సమానమైన ఫలితం మనకు వస్తుందని పురాణాల్లో వివరించారు. ఈ కార్తీక శుద్ధ త్రయోదశి రోజున గణపతి దేవాలయాలకు, విష్ణు దేవాలయాలకు, శివాలయాలకు వెళ్లి వాళ్ళ శక్తి మేరకు పూజాది కార్యక్రమాలు చేయాలి. శివునికి గంధపు నీటితో అభిషేకం చేయాలి. అమ్మవారికి సంపెంగలు లేక కదంబ పువ్వులతో పూజ చేస్తే శ్రేష్టమని వివరించారు. అలాగే ఈ కార్తీక శుద్ధ త్రయోదశి నాడు గోవును పూజించడం కూడా మహాపుణ్యం. ఈ రోజు భక్తి శ్రద్ధలతో ఇంట్లో ఉన్న గోవుకు లేదా గోసేవా సమితి దగ్గరికి వెళ్లి ఆవు కాలి గిట్టలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గోవు చుట్టూ ప్రదక్షిణ చేయాలి. దూడతో కలిసి ఉన్న ఆవుని పూజించిన ప్రదక్షిణలు చేసిన విశేషమైన ఫలితం. ఈ కార్తీక శుద్ధ త్రయోదశి నాడు ఎవరైతే ఆవును పూజిస్తారో అటువంటి వ్యక్తులు భూమండలం చుట్టి ప్రదక్షిణ చేసినంత మహాఫలితం పొందుతారు. పూర్వం గౌతమ మహర్షి ఈనబోతున్న ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయడం వలన భూప్రదక్షిణ చేసిన పుణ్యం వచ్చి అహల్య ఆయనకు భార్య అయ్యింది. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో త్రయోదశి నాడు గోపూజ చేయడం చాలా గొప్పది. ఈ రోజు తప్పకుండా గోపూజ చేయండి, గోవుకు ప్రదక్షిణ చేయండి, వాటి కోసం కొంత ద్రవ్యాన్ని వెచ్చించండి. ఈ కార్తీక శుద్ధ త్రయోదశి నాడు వారి వారి శక్తి మేరకు ఒత్తుల కట్ట దానం, కన్యాదానం, నర్మదా నది స్నానం, నర్మదా బాణలింగ దానం, స్ఫటికలింగ దానం, గోశాలలో గోవుకి పోషణకు కావలసిన సంపదను ఇవ్వడం, ఇటువంటివి ఏవైనా వాళ్ళ శక్తి మేరకు దానం చేయగలిగితే విశేషమైన ఫలితం ఉంటుంది. ఈ రోజు పుస్తకాలు దానం చేస్తే తెలివితేటలు పెరుగుతాయని కూడా శాస్త్రాలు చెప్పబడింది. ఎంత గొప్ప మాసమైనా, ఎంత గొప్ప తిదైనా భక్తి శ్రద్ధ లేకపోతే ఎంత ఖర్చు పెట్టి మీరు చేసినా కూడా నిష్ఫలితమండి. మీరు ఇంటిలో పూజ చేసినా సరే, దేవాలయంలో పూజ చేసినా సరే భక్తి శ్రద్ధలతో చేయడానికి ప్రయత్నం చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.